బిచ్కుంద ఎందుకు చేయలేకపోతున్నామంటే ఆయన చేసిపోయిన కంపు అంత గలీజ్ కంపు, ఆయన అంత దరిద్రమైనటువంటి పనులు చేసిపోయినాడు. ఆయన కాంట్రాక్టర్లను పిలిచి కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్ దొబ్బి వాళ్ళతోని మన ఫ్రంటల్ అడ్వాన్స్ అగ్రిమెంట్లు ప్రైవేట్గా చేసుకొని ఆ పేపర్ వర్క్ మొత్తము ఖరాబ్ చేసి ఒక సరైనటువంటి డాక్యుమెంట్ ఒక్కటి లేకుండా ఎవరి పేరు మీద ఒక్కో పేరు మీద కాంట్రాక్ట్ ఇచ్చి ఇంకో పేరు మీద వాళ్లకు ప్రపోజల్స్ పెట్టించి లేని లేని అది అవగాహన ఉండా లేకపోతే చదువుకోనా అన్పడగాడా తెలియదు, రకరకాలుగా దాన్ని మోసం చేయడం వల్ల అది మొత్తం ఆ కంపుని క్లియర్ చేయడానికి దాదాపుగా నాకు 7 నుంచి 8 నెలల టైం పట్టింది. ఈరోజు వాళ్ళు చేసినటువంటి ఆ దరిద్రమైనటువంటి కంపుని క్లీన్ చేసుకొని పనులు నడుస్తూ ఉన్నాయి. ఏంటంటే ఏదైనా కూడా పని ప్రారంభిస్తే చిత్తశుద్ధితో ప్రారంభించాలి. స్వార్థంతో ప్రారంభించి ఆడు కమిషన్ ఒక్కని దగ్గర తీసుకున్నాడు, ఇంకో వాని మీద కాంట్రాక్ట్ ఇచ్చిండు, వాడు కొట్లాడుకుంటుండు, వీడు కొట్లాడుతుండు, ఇంకో మన ప్రపోజల్ ఇంకోని పేరు మీద పెట్టిండు. ఇవన్నీ ఆయన చేసినటువంటి దురాఘాతాల వల్ల బిచ్కుందలో పనులు మన సెంట్రల్ లైటింగ్ పనులు కుంటుపడ్డాయి. అయినప్పటికీ అంత క్లియర్ చేసుకొని నేను మీ పత్రికా ముఖంగా మీడియా ముఖంగా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, అభివృద్ధి చేయాలని చెప్పేసి చిత్తశుద్ధితో ఉన్నాం కాబట్టి అతి త్వరలో ఒక 2 నెలలు ఓపిక పట్టండి, పని స్టార్ట్ అవుతుంది. అజరుద్దీన్ వచ్చిండని చెప్పేసి వాళ్ళు వచ్చిండని చెప్పేసి చేయడానికి కాదు. మాకు డ్రామాలు చేసే అలవాటు లేదు. డ్రామాలు చేసే అలవాటు వాళ్ళకున్నది. వాళ్ళు శంకుస్థాపనలు చేసినటువంటి మన ఏమంటే శిలాఫలకాలు వందలకు వందలు ఉన్నాయి మొత్తం నియోజకవర్గంలో. వాళ్ళు డ్రామాలు చేసే అలవాటు వాళ్ళకు ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో చేతల ప్రభుత్వం, పని చేసి చూపిస్తాం. వచ్చే 2-3 నెలల లోపల సెంట్రల్ లైటింగ్ పని పూర్తి గావించి తీరుతానని చెప్పేసి నేను స్పష్టంగా మనవి చేస్తా ఉన్నా.
నిన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ బిచ్కుంద సెంట్రల్ లైటింగ్ విషయంలో నేను కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్ దొబ్బినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ కమిషన్ దొబ్బుడు నీకు అలవాటు కానీ 15 సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేసిన ఏ ఒక్క వ్యాపారి అయినా కానీ, ఏ ఒక్క ప్రజాప్రతినిధి అయినా కానీ, ఏ ఒక్క మనిషి అయినా కానీ నేను డబ్బు తీసుకున్నట్టు నిరూపించగలవా? ఏం మాట్లాడుతున్నావు అసలు? మొన్న కేటీఆర్ స్పీచ్ వినగానే నీ మైండ్ బ్లాక్ అయ్యి మతి భ్రమించి పిచ్చి కుక్కలాగా వాళ్తా ఉన్నావు. నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేవా?